Hi viewers, welcome back me channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారు? మీరు బాగుంటే మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అంటే వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్దామండి. తొమ్మిదవ రోజు నవరాత్రుల్లో అనమాట, లాస్ట్ రోజు చక్కగా పూజ. ఆ పూజా కార్యక్రమం చేసేసుకొని రాముల వారి కళ్యాణానికి అయితే వెళ్ళిపోదాము కెమిలైట్స్కి. అమ్మవారికి ఉద్వాసన తొమ్మిదవ రోజు చెప్తాం కదండి, నవమి రోజు చెప్పేసిన తర్వాత కొంతమంది అంటారు ద దద్దోజనం లాగా ఇలా పెరుగన్నం చేసి నైవేద్యం పెట్టమంటున్నారు, కొంతమంది పరవాన్నం చేసి పెట్టమంటున్నారు. మా గురువు గారు అయితే ఏం చెప్పారంటే, చక్క పుష్టిగా భోజనం పెట్టయితే చక్కగా మొత్తం కుంభంలాగా కాకపోయినా మనం ఒక ప్లేట్లో అన్ని కూర, పులుసు, పప్పు, పచ్చడి అన్నీ వేసేసి చక్కగా గారెలు అన్నీ వేసి నైవేద్యం అయితే పెడితే చాలా మంచిదని అయితే చెప్పారనమాట. ఆ విధంగా చేద్దామని చెప్పి నిర్ణయం చేసేసుకున్నాను. చక్కగా ఉద్వాసన అయితే చెప్పేసామన్నమాట. తర్వాత రాముల వారి కళ్యాణానికి అయితే వెళ్ళి చూసేసి చక్కగా అక్కడ కొంతసేపు డ్యాన్స్లు అవి వేసేసుకొని చక్కగా మనశ్శాంతిగా భోజనం చేసేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట అండి. పదండి ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్దాము. ఇక లాస్ట్ రోజు అమ్మవారికి చీర అయితే మార్చలేదండి, అదే చీర అనమాట. నిన్నటి రోజున మొత్తం శాకాంబరి అవతారం అయితే ఉన్నారు కదా, ఆ శాకాంబరికి సంబంధించిన కూరలు, పప్పులు, దినుసులు అన్నీ అయితే తీసేసి అమ్మవారికి ఎదురుగుండా చక్కగా దీపాలతో అలంకరణ అయితే చేశాను అనమాట ఈరోజు. ఇదిగోండి తొమ్మిది దీపాలు ప్రమిదల్లో, మట్టి ప్రమిదల్లో వెలిగించి చక్కగా ప్రాతకాలంలోనే ఉద్వాసన అయిపోయింది మాది. నవమి నాలుగింటికే వచ్చేసిందంట తెల్లవారుజామున. ఇంకా అందుకని చెప్పేసి తులసిమాల అయితే కట్టానండి, అమ్మవారికి వేస్తున్నారు ఈయన. చక్కగా తులసిమాల వేసేసి అమ్మవారికి నైవేద్యం షోడోపచారాలతో పూజ చేసి తొమ్మిదవ రోజు కూడా తర్వాత నైవేద్యం పెట్టేసి ఉద్వాసన అయితే అయిపోయిందనమాట. చీకట్లో చూడండి కాంతులలో, దీపకాంతుల్లో అమ్మవారు ఎంతో కళగా ఉన్నారు. మనకి కావలసినవన్నీ ఇచ్చేస్తారనమాట అమ్మ, అంత దయాళు. ఇంకా తర్వాత రాముల వారి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం మనం. పల్లకీ పల్లకీ సేవలో కొంచెం సేపు పాల్గొని చక్కగా ఇదిగోండి రాముల వారి కళ్యాణము అంటే శ్రీరామనవమి అంటే పానకము, మనకి వడపప్పు పానకం అనేది మెయిన్ కదా. మాకైతే ఇక్కడ డ్రమ్ములతో కలుపుతారు ఇలాగా. ఆల్రెడీ సగం తాగేశారు. ఇదిగోండి ఈ డ్రమ్ము నిండా, తర్వాత ఇంకో డ్రమ్ము నిండా, తర్వాత ఇంకో డ్రమ్ము నిండా, ఇన్ని.
ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేద్దాం. అమ్మ రెడీ అయి కూర్చున్నారు చక్కగా కళ్యాణానికి. తలంబ్రాల బియ్యం కూడా కలిపేశారండి. లాస్ట్ ఇయర్ వ్లాగ్లో ఉంటాయి చూడండి తలంబ్రాలు కలపడము, ఏమేమి వేసి కలుపుతారు అన్నీ కూడా. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని వెళ్దామండి మిగతా కార్యక్రమాలు.
శ్రీరామ జయ రామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈ నిమి వంశానికి మూల పురుషుడు నిమి నిమి చక్రవర్తి. ఆయన తపస్సు చేసి బ్రహ్మగారి దగ్గర వరం పొందాడు. ఏమని? రెప్పపాటు నేను అందరిలో ఉండాలి, అందరిలో ప్రతి మనుషుల్లోనూ ఉండాలి, కానీ శరీరంతో ఉండకూడదు. ఎలా ఉండాలి అంటే అప్పుడు బ్రహ్మగారు వరం ఇచ్చారు. రెప్ప ప్రతి మనిషి యొక్క రెప్పపాటు, రెప్పపాటులో ఉంటాము. అదే కాకుండా ఆయనకి విశేషం ఏంటంటే ఆ రెప్ప అలా రెప్పపాటు ఏంటంటే బాగా తెలుసు అంత తొమ్మిది ఒక్క నిమిషంలో అక్క అదే రెప్ప పాడు మనకి బాణం సంధిస్తాడనమాట. అంత గొప్ప చక్రవర్తి. అలాంటి వంశంలో పుట్టినటువంటి ఇరవై రెండవ చక్రవర్తి అయినటువంటి జనక మహారాజు. ఈయన బ్రహ్మ బ్రహ్మజ్ఞానం పొందాడు. ఎవరి ద్వారా? యజ్ఞవల్క్య మహారాజు ద్వారా. ఈయన ఒక రోజు యజ్ఞం చేస్తుండగా నాగటి చేలో సీతాదేవి యోనిజ సీత భూజాత సకల సద్గుణ సంపన్నురాలు, మంచి ధైర్య సాహసాలు కలవారు. ఎలాగంటే మాకు దక్ష యజ్ఞం జరిగినప్పుడు శివుడు ధనుసుని మా వంశంలో ఉన్నటువంటి మహాపురుషుడైనటువంటి దేవరాత మహారాజు వారికి ఆ ధనుసుని ఇచ్చారు.
పసుపు కొట్టడం ఇక్కడ.
కోసం కాదు, ఈ సంవత్సరం చెప్తున్నా, వచ్చే సంవత్సరం చెప్తా. రామనామం చెప్పడం వలన
చూపిస్తున్నారు.
అందరూ కూడా
సీతక్క.
చూసి గణపతి రామచంద్ర భగవానికి, లక్ష్మణ స్వామికి.
రామ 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 నామ తారకం.
రామ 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 నామ తారకం.
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
కృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
రామ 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 నామ తారకం.
రామ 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 రామ
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
జానకి మనోహరం సర్వలోకనాయకం.
జానకి మనోహరం సర్వలోకనాయకం.
జానకి మనోహరం సర్వలోకనాయకం.
జానకి మనోహరం సర్వలోకనాయకం.
శంకరాదిసేయమాన పుణ్యనామ కీర్తనం.
శంకరాద సేవ్యమాన పుణ్యనామ కీర్తనం.
శంకరాదిసేయమాన పుణ్యనామ కీర్తనం.
శంకరాద సేవ్యమాన పుణ్యనామ.
రామ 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 నామ తారకం.
రామ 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 నామ తారకం.
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
జానకి మనోహరం సర్వలోకనాయకం.
జానకి మనోహరం సర్వలోకనాయకం.
జానకి మనోహరం సర్వలోకనాయకం.
జానకి మనోహరం సర్వలోకనాయకం.
శంకరాదిసేయమాన పుణ్యనామ కీర్తనం.
శంకరాది సేవ్యమాన పుణ్యనామ
శంకరాదిసేయమాన పుణ్యనామ కీర్తనం.
శంకరాది సేవ్యమాన పుణ్యనామ కీర్తనం.
రభసం ఆంజనేయ జీవనామ రాజమంత్ర రూపకం. వీరశూరవందితం రావణాదినాశకం.
లోపలికి అంటే ఎవరు?
ఆంజనేయ జీవనామ రాజమంత్ర రూపకం. ఆంజనేయ జీవనామ రాజమంత్ర రూపకం. వీరశూరవందితం రావణాదినాశకం. ఆంజనేయ జీవనామ రాజమంత్ర రూపకం.
రామ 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 నామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. రామ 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 నామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. జానకి మనోహరం సర్వలోకనాయకం శ్రీకరాని సేయమాన పుణ్యనామ కీర్తనం. రామ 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 నామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. నీలతోరవందితం రామరామ రామనామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
జై శ్రీరామ్.
శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యజ్ఞోపవీత దుష్టాంతభ్యా నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీత దుష్టాంతభ్యా నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మాతా మహారాజ్ఞికి, మాతా మహారాజ్ఞికి.
దయచేసి కూర్చోండి, తీసుకెళ్ళండి. కానీ ఇందాక చెప్పినట్టుగా ఎవరికైనా ప్రత్యేకించి అవ్వకుండా కొంచెం లేట్ అవుతూ ఉంటే ఏంటంటే సరైనటువంటి దాన భావంలో చేసుకున్నప్పుడు, అదే నలుగురికి పంచిపెట్టి మనం తీసుకున్నప్పుడు తప్పనిసరిగా సీతారాముల యొక్క అనుగ్రహంతో మంచి జరుగుతుంది అంతే. ఇందులో రెండో మాటే లేదు. అందులో ఇక్కడ ఈ తపోవనంలో అనేక అనేక మంది మహానుభావులు వచ్చి పాదం మోపినటువంటి పుణ్యభూమి ఇది. ఇక్కడ మేమందరూ మేమందరం మనందరం కలిసి చేసినటువంటి కార్యక్రమం అంతా కూడా మన స్వార్థం మనకు ఉంటుంది, తప్పదు. ఆశ ఉండాలి కదా, అందరూ బతకాలి. కానీ మనమే కాదు, మనతో పాటు అందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పి లైన్లో రండి, తోసుకోకండి. అర్థమైందా? మీ అందరికీ వస్తాయి. మీరు అందరూ పట్టుకునే వరకు, అంటే కావాల్సిన వాళ్ళు పట్టుకునే వరకు పది తలంబ్రాలు చూస్తూనే ఉంటాం. సరేనా? జయ శ్రీమన్నారాయణ. ముందుకు వెళదాం. ఇప్పటికే.
శివేన మాచక్షుషా పశ్యదా ఏకదైవైతమానాయుస్తేజోరాతి తం రాజించ విరాజించాపశ్యవీర్యాచరాజో నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శ్రీరమణ గోవింద హర గోవింద. జయ బోలో మాతా మహారాజ్ఞి కి జయ బోలో మాతా మహారాజ్ఞి కి జయ బోలో మాతా మహారాజ్ఞి కి. ప్రజాకు సౌభాగ్యం తరుం అగ్నేరోణవ్రతాభవ సంరక్షేతు కృతాయక తేన ఉత్తరేణ గ్రంథం బద్ధ్వా దక్షిణేన నాభిమవస్థాపయతి.
మా అందరికీ కూడా మాంగళ్యం చూపిస్తారు. చక్కగా స్వామిని వచ్చుకొని నమస్కారం చేసుకోండి. మాంగళ్య ధారణ అయ్యేటప్పుడు స్వామికి నమస్కారం చేసుకొని భజంత్రులు ఒక నిమిషం స్వామి ఆయన భజంత్రులు ఒక నిమిషం ఆపండి. నేను చెప్తాను, మీరు ఆవేశపడకండి, ఆకలిస్తుందా? మాంగళ్య ధారణ అయ్యేటప్పుడు చక్కగా అమ్మవారిని మనసులో తలుచుకొని మీ మనసులో కోరిక అమ్మవారికి చెప్పుకోండి. అలాగనే చిత్రగుప్త చిత్తా పెట్టుకోండి. మన పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కోరిక కోరేసుకోకండి. అమ్మవారిని తలుచుకుంటూ చక్కగా మనసులో కోరిక కోరుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భగవంతుడు మేళం చేయండి. లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి తుమగే మాం జీవ శరణాం శతం.
మాంగళ్యదాన
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి తుమగే మాం జీవ శరణాం శతం.
మాంగళ్యదారణ ముహూర్త సుముహూర్తో
సత్రముచ్యతే ఏదంతే స్యాజ్ఞాతయ ప్రకల్పం దోషలభ్యతే.
గోవింద
శుభానుకూల్యతాఫల సిద్ధిరస్తు.
గోవింద గోవింద
గోవింద గోవింద
జయ లక్ష్మీ రమణ గోవింద, దాత్రీ రమణ గోవింద,
గోవింద,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెప్తారు చెప్తారు.
అది చూసుకోవాలి, తోసుకుంటే. చూసారు కదండి, మా ఇంట్లో అమ్మవారిని సీతారాముల కళ్యాణాన్ని కూడా చక్కగా ఆ విధంగా మేము అమ్మవారి సేవకి పాత్రులము అయ్యాము. రాముల వారి సేవలో కూడా కొంతవరకు పాత్రులం అయితే అయ్యి భోజనం చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట అండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.